హలో అందరికీ, ఈరోజు అయితే ఒక రెసిపీ చూపిస్తాను. నిన్న వీడియోలో చాలామంది నా హెల్త్ కోసం అడిగారండి. హెల్త్ కొంచెం ఓకే, బట్ వాయిస్ అయితే సెట్ అవ్వలేదు. ట్రై చేస్తున్నాను మాట్లాడటానికి.
ఇలా
వీడియోస్ తీసి వాయిస్ ఇవ్వడానికి కూడా కష్టంగా ఉంది చెప్పాలంటే. ఇంట్లో మా హస్బెండ్ కూడా అడుగుతున్నారు, ఏంటి నీ వాయిస్ అలా అయిపోయిందని. తనే షాక్ అయిపోయారు పొద్దున్న. అసలు నోట్లోంచి మాట కూడా రావట్లేదు నాకు. సీజన్ కూడా చేంజ్ అవుతుంది కదా, సో అందరం కేర్ఫుల్గా ఉండాలి. ఇవేవి మనకు చెప్పి రావు కదా, సో జాగ్రత్తగానే ఉండాలి. మెడిసిన్ అయితే అయిపోయింది కానీ ఈ కోల్డ్ గొంతు నొప్పి అయితే తగ్గలేదు అసలు నాకు. ఇంకా ఈ రోజు వీడియోలో రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా, కొబ్బరన్నం చేస్తున్నాను. నా స్టైల్లో చెప్తున్నానండి. కొందరు ప్లెయిన్గా చేసుకుంటారు, నేనైతే వెజిటేబుల్స్ వేసుకుంటాను. నాకు వెజిటేబుల్స్ వేసుకుంటేనే ఇష్టం, సో అందుకే చెప్పాను నా స్టైల్లో చేసుకుంటున్నానని. నేను ఈ కొబ్బరి అన్నంలో క్యారెట్, బంగాళదుంప, మీల్ మేకర్ అయితే వాడానండి. నా వాయిస్ ఎవరికైనా సరే కొంచెం ఇబ్బందిగా ఉంటే దయచేసి కామెంట్స్లో మాత్రం ఏమనొద్దు, ఎందుకంటే నాకే మాట్లాడడానికి కష్టంగా ఉంది. ముందే చెప్తున్నాను, మీరు ఏమైనా కామెంట్స్ పెడతారని. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అంతా ముక్కలకు పట్టినంత వరకు మగ్గించుకొని మీల్ మేకర్ అయితే వేసుకుంటున్నాను.
ఇదంతా
బాగా కలిసిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి 1 స్పూనే వేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా
లాస్ట్లో బియ్యాన్ని అయితే వేసుకోవాలి. 2.5 కప్పులు బియ్యం అయితే నానబెట్టుకున్నాను నేను. ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే కొబ్బరి పాలు ముందే వేసేసుకొని కొబ్బరి పాలు మరిగిన తర్వాత బియ్యం వేసుకుంటారు. నేనైతే ఇలా బియ్యం మొత్తం మసాలా పట్టిన తర్వాత కొబ్బరి పాలు అయితే వేసుకుంటాను. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 విజిల్స్ వరకు అయితే నేను ఉడికించుకుంటానండి. నేను తీసుకున్న నార్మల్ రైస్ అంటే ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం తీసుకున్నాను.
సో
నాకైతే 2.5 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోయాయి. చూసారు, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఎక్కడ కూడా అడుగు అంటుకుని నీట్గా వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసిన 10 నిమిషాల తర్వాత మన కుక్కర్ మూత తీసుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్ అనేది మనకి.
స్టవ్
ఈ రోజు నేను కొబ్బరి అన్నంలో కాంబినేషన్గా మసాలా ఆలు కుర్మా చేశాను. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది రెండు కూడా. ఇంకా ఈ రోజు వీడియోలో మీతో ఒక విషయం షేర్ చేసుకుంటాను. అదేంటంటే కుక్కర్ కోసం అండి. ఇలాంటి వెడల్పుగా ఉండే కుక్కర్ అంటే నాకు చాలా ఇష్టం. కొనడానికి కుదరలేదు నాకు. ఇది 5 litres cooker, butterfly company తీసుకున్నాను. కాస్ట్ కూడా రీజనబుల్గానే వచ్చింది, అందుకే తీసుకున్నాను. చూసి చూసి నేనైతే.
కుక్కర్
క్వాలిటీ అయితే చాలా బాగుంది. అడుగు అంటకుండా వస్తుందంటే థిక్గా ఉంది కింద బేస్, చాలా బాగుంది. ఇంకా ఈ రోజు నేను చేసిన రెసిపీ అయితే నా చేతిలో ఉందండి. కొబ్బరన్నం చేశాను కదా, టేస్ట్ చేసి చెప్తాను మీకు. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మైల్డ్గా భలే ఉంది. ఇంకా ఈరోజు చేసిన కర్రీతో కూడా టేస్ట్ చేసి చెప్తాను. ఆలు కుర్మా అయితే చాలా నచ్చింది నాకు. ఈ కుర్మా అయితే చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది.
ఈరోజు నేను
చూపించిన రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసేయండి. అలానే కుక్కర్ గురించి చెప్పాను కదా, కుక్కర్ క్వాలిటీ అయితే టూ గుడ్ అండి. పైన నేను ట్యాగ్ చేస్తున్నాను, వీలుంటే చెక్ చేసేయండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. Bye bye.